ఇక ఇడుపులపాయలో వైఎస్ఆర్ కి నివాళులర్పించారు షర్మిల. తల్లి విజయలక్ష్మితో కలిసి వైఎస్ఆర్ సమాధి దగ్గర ప్రార్థనలు చేశారు. ఇడుపులపాయలో వేర్వేరుగా జగన్, షర్మిల కార్యక్రమాలు జరిగాయి. జగన్ నివాళులర్పించి వెళ్లిన తరువాత వైఎస్ఆర్ ఘాట్ కి వచ్చిన షర్మిల భర్త అనిల్, కొడుకు, కోడలు, కూతురుతో కలిసి ప్రార్థనలు నిర్వహించారు.
వైఎస్ఆర్ డైనమిక్ లీడర్ అన్నారు. లీడర్ అంటే ఆయనలాగా ఉండాలని నిరూపించిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నారు షర్మిల. వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని చెప్పారు. ఈ మధ్యాహ్నం విజయవాడలో వైఎస్ఆర్ జయంతి కార్యక్రమం జరగబోతోంది. ఏపీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల. ఏపీ కాంగ్రెస్ కార్యక్రమానికి Telangana C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka కూడా హాజరు కాబోతున్నారు. అలాగే కర్ణాటక సీఎం సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ కూడా ఆంధ్రాకి రాబోతున్నారు.
The courageous, the compassionate, who laughed often and loved much. Leader అంటే ఇలా ఉండాలి అని ఆదర్శంగా నిలిచి చూపించిన నాయకుడు. అంత గొప్ప నాయకుడు, అంత గొప్ప పరిపాలన అందించాడు కాబట్టే ఆయన చావు వార్తను తట్టుకోలేక, ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు ఏడు వందల మంది
లేదు సార్, ఆడ నిలబడుతారా? సీరియస్ అవుతున్నారు సార్,
చనిపోయారు అంటే
ఇక్కడ సీరియస్ అవుతున్నారు సార్.
ఇక ఆయన గురించి వేరే చెప్పనవసరం.